ఉండండి. హలో శ్రీనివాస్ గారు, ఇప్పుడు మీరు బీసీలకి రిజర్వేషన్లో కులగణన జరగాలని ఆ, ఒక ఉద్యమం నడుస్తూ ఉంది.
ఆ, చెప్పండి. ఉమ్. ఆ.
దానిపై మీరు మీ ఉద్దేశం, మీ అభిప్రాయం చెప్పండి.
నేను బీసీ కుల జనగణన మీద ఒక సంక్షిప్తంగా కవిత రాశాను, అది చెప్తాను.
ఉమ్, ఉమ్,
బీసీ జనాభా లెక్కలు కులాల వారీగా పదేళ్లకు ఒకసారి లెక్క కట్టాల్సిందే.
ఉమ్,
మేము ఎంతమందో అంతే వాటా ఇవ్వాల్సిందే.
ఉమ్,
నడమంత్రపు సిరితో తులతూగుతూ ఆధిపత్యంతో అణిచివేస్తూ
ఉమ్,
చేతి వృత్తులు రాను రాను కనుమరుగై బీసీ బతుకులే వలస బాటలై అగమ్య గోచరమైనాయి.
ఉమ్.
సర్వ సంపద సృష్టించే సామాజిక శాస్త్ర శాస్త్రవేత్తలం చేతి వృత్తులు కోల్పోయిన కులాలం, తల్లిని పూజించే ద్రావిడులం, బీసీలం, మహాజనులం. మేము ఎంతమందో అంతే వాటా ఇవ్వాల్సిందే. కొండలు కొట్టినాం, కంకరు తీసినాం, ప్రాజెక్టులు కట్టినాం, గోడకాలు తీసి ఆకాశ ఆకాశ అంతస్తులు ఆకాశ అంతస్తులు భవంతులు కట్టినాం. అర్ధాకలితో నడ్డి విరిగిన బేల్దారులం, ఒడియరాజులం. మైసూరు ప్యాలెస్ నిర్మించి మైసూరు రాజ్యాన్ని పాలించే అంకమ్మ తల్లిని పూజించే ద్రావిడులం, ఒడియరాజులం. నూలు రాట్నముతో వడికినాం, లాకబద్దలతో పొడుగులు నేసినాం, మగ్గాలతో గుడ్డలెన్నో నేసిన కట్టుబట్ట కరువై రోగాల రొప్పులతో అప్పుల తిప్పలతో ఆత్మహత్యలే శరణ్యమై మా బతుకులు నిలువునా తెగి చిక్కు ముడుతుల్ ముడులతో జీవించే దేవాంగులం, పద్మశాలిలం, అన్ పద్మశాలిలం తొకటోళ్ళం. అందరి బ్రతుకులు బాగుపడాలని భావనా ఋషి దేవుణ్ణి, చాముండేశ్వర దేవిని పూజించే పద్మశాలిలం, దేవాంగులం, తొగటోళ్ళం, బీసీలం, మహాజనులం. ప్రజానాయకులు ప్రగడ కోటయ్య, కొండా లక్ష్మణ బాపూజీ అడుగుజాడల్లో ముందుకు ఉరికే బీసీలం, మహాజనులం, పద్మశాలిలం, దేవాంగులం, తొగటోళ్ళం.
కుమ్మరి సారితో కుండ కుండలు, పెంకులు, ప్రమిదలు, కూజాలు, ఇటుకలు విభిన్న రీతులలో చేసి ఈ ప్లాస్టిక్ ప్రపంచంతో పోటీ పడలేక అష్ట కష్టాలు పడుతూ బ్రతికే కుమ్మర బ్రహ్మలం, శాలి వాహనులం. రామాయణం రాసిన కుమ్మరి మల్ల వారసులం, బీసీలం, మహాజనులం. ప్రపంచంలో మొదటి వైద్యులం, నందవంశమై ప్రజలను పరిపాలించిన రాజులం, న్యాయ బ్రాహ్మణులం. శుభాలకు అశుభాలకు మేళతాళాలతో వాయిస్తూ నిత్యం దేవుణ్ణి మేలుకొలిపి ప్రజలను పట్టి పీడించే దరిద్రాన్ని వడి వదలగొట్టమని వేడుకుంటూ ఆటవకుడి తలగెడ్డం గీసి ప్రతి ఒక్కరి నాగరి ప్రతి ఒక్కరిని నాగరికుడుగా నాగరికుడిలా మార్చి వీధి హీరోలుగా మార్చి నా న్యాయ బ్రాహ్మణులు. ఎల్లప్పుడూ తాము మాత్రం అశుభం పాలై అందరి వాకిట్లోకి శుభకరాన్ని స్వాగతించే న్యాయ బ్రాహ్మణులు. కులదైవం ధన్వంతరి పతంజలిని పూజిస్తూ బుద్ధుడి అత్యంత ప్రియమైన శిష్యులలో ఒక్కరైన ఉపాలి చరకుడి వారసులం, ద్రావిడులం, న్యాయ బ్రాహ్మణులం, బీసీలం, మహాజనులం. పంచవృత్తులలో అరుకరుగా జీవించే విశ్వకర్మలం ఆచార సాంప్రదాయ ఊబిలోకి అతి వేగంగా కూరుకుపోతున్న నిత్యం దరిద్రంలో బలైపోతున్న విశ్వ బ్రాహ్మణులం. పోతులూరి వీరబ్రహ్మంగారి స్వామి ఆరాధికులం, విశ్వకర్మలం, విశ్వకర్మలం, బీసీలం, మహాజనులం. దట్టంగా మురికి పట్టిన ముడతల బట్ట అష్టవంకర్లు తిరిగిన అవస్థల వ్యవస్థను మార్చేందుకు మా కులదైవం మడియాలమ్మ తల్లిని పూజించి సాంప్రదాయ చౌడు మందుతో చాకి రేవుతో రోహిణి కార్తిని నిండా కప్పుకొని మలమల మాడుతూ మల్లె పువ్వుల సువాసనలు వెదజల్లే తెల్లగా ఉతికి ఆరబెట్టి తాము కొవ్వొత్తిగా కరిగిపోతూ ఎప్పటికప్పుడు ముడతలు పడకుండా ఇస్త్రీ చేస్తూ పరుల కోసం పాటుపడే పట్టెడన్నం కోసం పడరాని పాట్లు పడే రజకులం, చాకళ్ళం.